ఏలూరు జిల్లా నూజివీడులో టీడీపీ నాయకులకు అధికారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. టీడీపీ కార్యాలయం ముందు ప్రచారం చేస్తూ ఫ్లెక్సీలు పెట్టి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించడంతో ఈ వాగ్వాదం చోటు చేసుకుంది. విజయవాడలో Penamaluru MLA Nuzvid TDP incharge Kolusu Parthasarathy కొత్తగా టీడీపీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. కార్యాలయంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేందుకు అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే కార్యాలయం లోపల మాత్రమే ఫ్లెక్సీలు పెట్టుకునేందుకు ఉదయం అనుమతి లభించింది. అనుమతి ఇచ్చిన దానికన్నా ఎక్కువ సైజు ఫ్లెక్సీలు ప్రదర్శించారని, కార్యాలయం లోపల కాకుండా బయట కూడా ఫ్లెక్సీల ప్రదర్శన చేశారని, ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని ఫ్లెక్సీలను తొలగించాలని నూజివీడు వీఆర్ఓ తెలిపారు. ఆర్డీఓ ఆదేశాలను అనుసరించి ఫ్లెక్సీలను తొలగించేందుకు వెళ్లిన అధికారులకు నాయకులకు వాగ్వాదం చోటు చేసుకుంది. ఎలక్షన్ ప్రచారానికి సంబంధించి ప్రతి విషయానికి పర్మిషన్ తీసుకోవాలని, మైక్, వాహనం, ఏ సైజు ఫ్లెక్సీలు, సభలు ప్రతిదీ వారు ఇచ్చే అనుమతి పత్రంతో మెన్షన్ చేస్తామని, ఏది చేయొచ్చో ఏది చేయకూడదో అనేవి చాలా స్పష్టంగా ఉంటుందని ఆర్డీఓ భవానీ తెలిపారు.
వాట్సాప్ ఓకే సార్, సిఐ గారు ఒక్క నిమిషం చెప్పాలి కదా. సార్, సిఐ గారు ఒకటే కుదరదు. పొద్దున మీకు పర్మిషన్ ఇచ్చా, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారంటే పర్మిషన్ తీసుకుని మీరు మాత్రం చేయి. ఫోటో తీయండి. ఎవరు మీరు ఎవరు?
వాళ్ళు పార్టీ కార్యాలయానికి అనేసి అంతకుముందు ఒక పర్మిషన్ అడిగారు. ఆ పర్మిషన్ ఇచ్చాము. తర్వాత వాళ్ళ పోస్టర్స్ అండ్ బ్యానర్స్ అవే రోడ్డు మీద అని చెప్పి చెప్పారు. మేము అప్పుడు కూడా క్లారిఫికేషన్ అడిగాము, ఆఫీస్ దగ్గర పెట్టకూడదని. వాళ్ళు ఓకే అన్నారు. బట్ వేరాజ్ వాళ్ళు అదే రోడ్లో ఆఫీస్ దగ్గరే పెట్టారు. సో పార్టీ కార్యాలయానికి రూల్స్ ప్రకారం ఓన్లీ 4x8 banner మాత్రమే పెట్టాల్సి వస్తుంది. సో అది మేము చెప్పాము. ఆ సెకండ్ ఇచ్చిన ఆర్డర్స్ని కూడా రివోక్ చేసుకున్నాము. అది వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము. అది బ్యానర్ కూడా వాళ్ళు రిమూవ్ చేస్తా అన్నారు. ఎంసీసీ వైలేషన్స్ జరగకుండా కూడా పొలిటికల్ పార్టీస్ అందరూ, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా జాగ్రత్తగా వ్యవహరించాలని కోరుకుంటున్నాము.